నాన్న చిన్న ఇక్కడ రా. ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ సత్యసాయి బాబా వారి యొక్క సమాధి ఆరాధన ఉత్సవం ఈరోజు రెండు వేల పదకొండవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ రోజున స్వామివారు ఈ దేహాన్ని విడిచి సమాధి చెందినటువంటి రోజు అనమాట. ఇప్పటికి పదమూడు సంవత్సరాలు అవుతుంది. మరి మానవాకారంలో ఈ భూమిపైన ఒక అవతారం దాల్చి నా భక్తులు నన్ను పిలుస్తున్నారని చెప్పేసి తన పదమూడవ ఏటనే ఇంటి నుంచి బయటికి వెళ్ళి మానస భజరే గురుచరణం దుస్తర భవసాగరతరం అంటూ ఒక పక్క నామస్మరణ, అరే మరొక పక్క సేవ అనేటువంటి ఒక రెండు అంశాలని మానవాళికి ఇస్తూ ఆ రెండింటిని కూడా స్వామి ఒక ఆదర్శమూర్తిలాగా అక్కడ పుట్టపర్తిని ఒక కుగ్రామాన్ని ఇంటర్నేషనల్ స్పిరిచువల్ సెంటర్గా మార్చేసి అక్కడికి ఆసుపత్రి, ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక ఉచితమైనటువంటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అలాగే ఉన్నతమైనటువంటి స్థాయిలో విద్యాలయాలు, అలాగే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి రాయలసీమలో ఉన్నటువంటి గ్రామాలకి మూడు వందల పైచిల గ్రామాలకి ఉచిత మంచినీరు, ఇలాగా నీరు మరి ఆరోగ్యము, విద్య ఈ మూడింటి కూడా అత్యున్నత స్థాయిలో అందజేసి మరి ఈ మానవుడు మానవ సేవయే మాధవ సేవ అనే దానికి ఒక చక్కటి రూపంగా స్వామివారు నిలుస్తూ ప్రపంచంలో ఉన్నటువంటి సత్యసాయి సేవా సంస్థలని అన్నిటి కూడా వారు ఆదర్శమూర్తులుగా నిలిచి మరి ప్రస్తుతం ఇప్పుడు నూట యాభై దేశాల లోపల ఈ సత్యసాయి సేవా సంస్థలు ఈ విద్య, వైద్యం మరియు ఈ యొక్క సేవల్ని, ఆధ్యాత్మిక సేవల్ని చేస్తూ ఉన్నాయి. మరి ఇంతటి మహత్కార్యాన్ని సాధించి మానవుల లోపల మానవత్వం నుంచి దానవత్వం వైపు వెళ్తున్నటువంటి ఈ రోజు లోపల వాళ్ళందరినీ కూడా దైవత్వం వైపు మలిచేటటువంటి యొక్క సంస్థల్ని స్వామివారు ఏర్పాటు చేసి మరి సేవలతో అలాగే ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలతో ఈ సమాజం లోపల మానవత్వాన్ని మేల్కొల్పి అందరి లోపల ఉన్నటువంటి ప్రేమతత్వాన్ని కూడా పెంచుతూ స్వామివారు ఈ సేవలు పెంచుతున్నారు. మరి వారి యొక్క ఆదర్శాన్ని, వారి యొక్క వారు ఇచ్చినటువంటి సందేశాన్ని కూడా సత్యసాయి సంస్థ సంస్థలు ముందుకు తీసుకెళ్తున్నాయి. మరి స్వామివారు మా అందరికీ కూడా మరి ఇంకా మరింత ఎక్కువ కార్యక్రమాలు ఇవి చేసేలాగా శక్తిని అందించాలని కోరుకుంటూ ఈరోజు స్వామివారు మనందరికీ కూడా చక్కటి ఆశీస్సులు అందించాల్సిందిగా మరొకసారి ప్రార్థిస్తూ జై సాయిరామ్.
ఇప్పుడు ఆ, మన సత్య సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈనాడు ఉదయం నగర సంకీర్తన మరి సుప్రభాతం చేసుకొని తదనంతరం పాదకా సేవ చేసుకున్నాము. అలాగే ఇప్పుడు భజన అనేటువంటి నామ సంకీర్తన జరిగింది. అలాగే ఆ ఉచిత మెడికల్ క్యాంపును కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది స్వామివారి యొక్క ఈ తిథి నాడు. సో స్వామి అందరికీ కూడా ఈ ప్రేమని అలాగే సేవని చేసినటువంటి శక్తిని అందించాల్సింది కోరుకుంటూ జై సాయి.
ఉన్నారా?
ఇద్దరు అమలు తీసుకోబట్టే
ఇక్కడ
అడుగుదమ్మా. సిస్టర్ ఇక్కడ చూడు.
మనం
మూడు వందల యాభై మళ్ళీ వస్తాయి. అన్నం తింటున్నాను బాగా.
ఒక్క పూట
కడుపు తింటుంది ఒకటే కడుపు తినే.
ఒక పూట.
ఇంకో పుట్ట
అది ఉండేదే ఉంది. కానీ నాకు ఎక్కడ లేని భయం సతీష్ చేయించుకోవాలంటే.
మూడు నెలలు ఆరు నెలలు కాగానే పుచ్చులు మొదలు చేసింది పొరగాళ్ళు.
చిరంజీవి ఎత్తి చూస్తేనే ఏం కాదు.
అదే అలవాటు.
అంతేనా?
ఏమో మేము ప్రాణం పోతుంది అంత ప్రాణం. మంచిగానే చూసిందా దవాఖాన.
మేడం ఖాళీ ఉందా?
కూర్చో కూర్చో, మాస్టర్ అవుతాయి. దా బాగుంది, తీసుకో.
ఇద్దరు పెడతారు తలకి.
ఏం చదువుతుంది.
అంతే.
ఆడ వేసుకొచ్చుకున్నాను చాలా.